మొత్తం చదును చేసేయాలి ఉంటాయి లాగలు. అంతే అంతే.
ఆడ మగ జత.
ఇది పిల్లలు కూడా. ఓకే ఓకే, అదొకటి పిల్లలు. ఆహా. బాగానే.
హాయ్ ఫ్రెండ్స్, మా గిరిజనులు ఏ విధంగా దుక్కు దున్నుతారు అనగా పొలాలు దుక్కు దున్నుతారు, అలాగే ఏ విధంగా పూస్తారు అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాం. కనుక చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you. చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదైతే మనం తిరిగట్టు లాంటిది అంటారు కదా, మప్పేది, అందులో వేసిందండి. ఇదైతే దీన్ని దాపల నుంచి దున్నుతా ఉన్నాం.
హో హో దాపాలు.
ఇదిగోండి, ఈ విధంగా పూస్తాం. ఓకే,
తర్వాత వెల్పాలు.
వెళ్ళిపోయింది.
ఇది బాధ. హో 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 హో.
వెయ్యాలి పూజ ఇలాగా.
ఇలా పూస్తామండి.
వాడు చెప్తాట
ఇగో ఈ తాడుని ఇలా ఇలా రెండు సార్లు తిప్పేసి, ఇలా తిప్పి ఇలా పంపిస్తాం. ఓకే, తీయడం అయితే అయిపోయింది. ఇప్పుడు నాగలి
నాగలు తీస్తారని చూపు అలాగ ఎత్తాలండి.
ఇలా ఎత్తారండి.
మనవాడు కొంచెం గుద్దవాడు చూసేటాడు, అలా అలా వెళ్ళిపోతాడు. అలా.
ఫస్ట్ తాడు ఇలాగా మేకు ఇవతల నుంచి అలా పెడతామండి మేమైతే. అలా పెట్టి ఇటు సైడ్ నుంచి ఇలా చేసి రెండు సార్లు తిప్పేసి పైన ఇలా ఇలా వచ్చి చేసి తర్వాత ఇలా వచ్చిన తాడుని ఇలా తీసుకెళ్ళి ఇక్కడ కట్టేస్తామండి.
అడ్జస్ట్మెంట్
ఇక్కడ కట్టేస్తాం, ఇలాగా జారు ముడిపేస్తాం. ఓకే, అయిపోయిందండి ఈసారి అయితే. ట్రైలే.
ఇదిగోండి వరి నాట్లు అయితే. ఈ బావ పేరు అయితే అప్పారావు అండి. చూస్తుంటారు మీరు ఇటుకబండ్ల గ్రామంలో ఒకసారి మేము తీసాం కదండి వీడియో. బావ అయితే జాన్ అండి, బాగా దుక్కి దున్నడంలో నైపుణ్యత ఉంది బావకైతే. కాకపోతే వెనక పక్క నుంచి కొంచెం పెయింట్ ఊడిపోతుంది. ఓకే, ఇద్దరు అన్నదమ్ములు కలిసి దున్నుతున్నారు అనమాట. తిమూరు వారు అనమాట వీళ్ళు. ఇక్కడైతే మూడేర్లు దున్నుతున్నారండి.
ఫ్రెండ్స్ మేమైతే టీ తాగుతున్నామండి. ఇప్పుడు టీ బ్రేక్ అనమాట మాకు. ఎందుకంటే మేము దున్నేటప్పుడు చాలా అలసిపోతాం అనమాట.
ఇదిగోండి ఇలా
టీ బ్రేక్ అనమాట ఇది.
ఇదండి ఇంటి వాళ్ళు ఇలా తెచ్చండి పార్టీ లేకుండా.
పని చేసి ఆదివాసులకు
కోటర్ తెస్తాను అనుకుంటే కోటర్ కానీ టీ తెచ్చాడు.
రండి బాబు, టీ తాగని కానీ చల్లారిపోతే బేరండి బాగారు అప్పరా బా పని చేసి ఆదివాసులకు టీ బ్రేక్ తాగండి.
ఓ మా పలానా తీయకపోతే ఈరోజు మొత్తం ఫుల్ పెయింట్ వేసుకొచ్చాడు ఫోటో దిగడానికి.
ఫస్ట్ ఫుల్ పెన్ వేసుకుని వచ్చాడు.
ఆఖరి రోజు
బాగా ఫుల్ పెన్ కూడా తిద్దాం. టీ బా
లేదు.
అల్లుడు వద్దు, గడ్డ కొట్టుకొని పోద్ది కింద వాళ్ళకి.
వాడు పైపు అలాగే ఎత్తేసాడు కదా, అందుకే నీళ్ళు వెళ్ళట్లేదు.
పైపు ఆపెట్టేసి
ఇలా దించేసి సరిపో. ఇలా
అక్కడ నీరు దిగే దగ్గరే అలా ఎత్తేసి
వస్తుందా?
ఇటు సైడ్ కాలు పోయేది, కాలు కొడితే ఆడికి జూమ్ చేయి.
ఇప్పుడు అదే ఇలా దించేస్తే ముందు నీళ్ళు దిగింది.
అది కాలుకు బాగాలేదని చెప్తుంది. పదా.
ఇదిగో
మా అల్లుడికైతే కాలుకు బాగాలేదండి, కానీ టైంలో మరి తప్పదు, దుక్కు దున్నాలి.
దుక్కి
ఆ రోడ్డు ఎక్కేసేదాన్ని మరి గడెక్కేసేది.
కావున రెస్ట్.
మొన్న ఏమైంది, ఇంతవరకు వెళ్తుంటే ఒక ఆమెకి తీసుకెళ్తానన్నాడు చెప్పుడే. ఏం చేసి బండి బర్రు దొబ్బేసి ఆమె ఓకేసిండ మళ్ళీ.
ఇదిగోండి ఫ్రెండ్స్, మరి బావ అయితే తిమ్మూరు ప్రసాద్ అనే మా బావగారు అయితే పట్టె దున్నుతున్నాడు చూడండి, పట్టేస్తున్నాడు అనమాట చూడండి. దీన్ని మా ప్రాంతీయ భాషలో పట్టె అంటారు, పట్టె అంటారండి, పట్టె దుక్కు అనమాట ఇది. చూడండి, పట్టె దుక్కులో బావ అయితే చాలా నైపుణ్యం కలిగిన వాడు అనమాట. ఎలాంటి పొలాన్ని దున్నేస్తాడనమాట.
ఇలాంటి కొండన కనగతీసే యువకుడు.
యోధుడు, సమర యోధుడు. అంతే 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 బావా. నీ తర్వాత ఎవరైనా అంతే అంతే అంతే. మట్టి పెడ్డలన్నీ కూడా చూడండి ఒక పక్క తీసుకెళ్ళిపోతున్నాడు. బురదంతా మట్టి పెడలతో కూడిన బురద మొత్తం కూడా చదును చేస్తున్నాడు బాబా అయితే చూడండి ఫ్రెండ్స్. అదిగోండి, ఆ విధంగా మొత్తం అవన్నీ కూడా చదును చేయాలన్నమాట. మొత్తం చదును చేసేయాలన్నమాట ఇలాగ. అంతే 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 అంతే. Okay okay okay. ఇది కూడా పట్టేసిన పొలం అనమాట ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇవి రెండు కూడా పట్టేసినవి అనమాట.
ఆయన కెప్టెన్ అనమాట.
ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఫైనల్ గా కంప్లీట్ గా పూర్తి అయిపోయినట్టేనండి. ఈ రోజు అయితే మాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే దుక్కి అయిపోయింది మాకు పొలాలు చాలా ఎర్లీగా అయిపోయింది.
ఎర్లీగా కూడా అయిపోయింది.
7:54 నిమిషాలకే పని అయితే క్లోజ్ చేస్తాం.
అన్నికి
మరి కెప్టెన్ ఎవరు ఇందులో?
ఇందులో కెప్టెన్ అంటే మన అప్పారావు బావ గారే, ఆయనే ముందట తోలుతున్నారు.
బావ అయితే సంతోషంతో డ్యాన్స్ చేస్తున్నాడు, చేప దొరికిందని. ఏది ఏది బా?
తింటుంటే మరి ఇది
చూపించు.
ఇది పరిగే
కనిపించింది.
అమ్మ బాబు చేప కూడా దొరికింది.
మనిషికి.
ఓకే, అది కూడా మనేస్కి
ఓకే, లాస్ట్ వరకు లాభం, లాస్ట్ లో లాభం అట చేప కూడా. ఏది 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 కొంచెం
దగ్గర రెండు ఇలా పెట్టు.
రెండు జతలను చూపిస్తాను.
ఆ.
అది
ఆడ మగవా?
ఆడ మగ జత.
ఇది పిల్లలు.
అది పిల్లలు కూడా. ఓకే ఓకే, అదొకటి పిల్లలు. లాస్ట్ కి లాభం.
ఎండ్రకాయ మనిషికి అంటాడు బా.
ఓకే, ఓకేనండి, మరొక మంచి వీడియో అయితే కలుద్దాం.
పరిగే మనిషికి.
Bye friends.
Okay.